జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు.
పదహారు గీత కులాలందరికీ కూడా పండుగ రోజు. ఎందుకంటే ఈరోజు రాజమహేంద్రవరంలోని స్థానిక వై జంక్షన్లో ఉన్నటువంటి సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహం దగ్గర నూట పదిహేనవ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమందరం కూడా ఆయన వారసులుగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత ప్రజల చేత సర్దారుగా కీర్తించబడినటువంటి ఏకైక తెలుగువాడు మన శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులుగా రైతుల సమస్యల మీద పోరాటం చేసి రైతుల మన్ననలు పొందినటువంటి రైతు బాంధవుడుగా, అలాగే గీత కులాల ఐక్యత కోసం కృషి చేసి గీత కులాల సమస్యల పరిష్కారానికి అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేసి గీత కులాలందరికీ కూడా ఆరాధ్య దైవంగా మారినటువంటి సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క ఆశయాలను కొనసాగించడమే వారికి ఇచ్చేటటువంటి నిజమైనటువంటి ఘన నివాళి అని చెప్పేసి మేమందరం కూడా ముక్తకంఠంతో తెలియజేసుకుంటున్నాం.
పదిహేనో జయంతి సందర్భంగా ఈవేళ ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న వెనకబడిన కులాలకి ఒక దేవుడు. మరి అదేవిధంగా మద్యాన్ని నిషేధించేటప్పుడు కళ్ళును కూడా నిషేధించారు. ఈ కులంలోని గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, శ్రీశైన కులాల్లోనే ఎక్కువ కూడా గీత కార్మికులే ఎక్కువ. అది కుల వృత్తి. అది దీన్ని మద్యంతో పాటు కళ్ళును నిషేధించేటప్పుడు ఎందుకు మీరు ఎలా చేశారు, ఇది మంచి ఆరోగ్యమైన పదార్థాన్ని అని చెప్పేసి వాళ్ళతో వాదిస్తే వాళ్ళు వినలేదు. వినకపోతే తిరుగుబాటు చేశాడు. చేస్తే జైలుకి పంపించారు. జైలుకి వెళ్ళిన తర్వాత వారు సతీమణి గుంటూరులో దగ్గర దగ్గర నలభై వేల జనాభాతోటి నిరాహార దీక్షలో కూర్చుంటే గవర్నమెంటే దిగొచ్చింది. దిగొచ్చి అన్న లక్షన్న నీ డిమాండ్ చేయటాన్ని అడిగితే లక్షలాది కుటుంబాన్ని మా కులాలను ఈదిని పాడేశారు, మా కుటుంబాలని, దాన్ని తిరిగి ఇస్తేనే నేనేదన్నా ఈ ఉద్యమాలను సాధిస్తానని చెప్పేసి అయినా గట్టిగా పట్టుబడితే తిరిగి మళ్ళీ కూడా కళ్ళుని ఇచ్చి తిరిగి తీసుకొచ్చిన లక్షలాది మందికి అన్నం పెట్టిన మహానుభావుడు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
గౌతు లచ్చన్న గారి యొక్క నూట పదిహేనవ జయంతి. ఈ జయంతి కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలో కూడా గీత కులాలని ఒక ఐక్యతతో వేరు వేరు పేర్లతో ఉన్న గీత కులాలని ఒకే త్రాటిపై తీసుకొచ్చి వారందరినీ ఐక్యం చేసి ఈ గీత కులాల యొక్క జనబలాన్ని నిరూపించడానికి సాయశక్తులా కృషి చేసిన మహనీయుడు శ్రీ గౌతు లచ్చన్న గారు. గౌతు లచ్చన్న గారు ఒక మానవతావాది, ఒక సామాజిక సాంఘిక విప్లవకారుడు. ఆయన తొమ్మిదో పదో తరగతిలో చదువుతున్నప్పుడు కొంచెం అల్లరి చిల్లరగా తిరిగే పరిస్థితుల్లో ఆనాడు శ్రీకాకుళం జిల్లాలో శ్రీ పుల్లెల శ్యామ్ సుందర్రావు గారు అనే ఒక ఉపాధ్యాయుడి దగ్గర ఆయన చేరదీసి ఈ గౌతు లచ్చన్న గారు ఇవాల్టి ఈ ఆధునిక కాలంలో సర్దార్ అనే బిరుదు రావటానికి ముఖ్య కారకుడు ఆ పుల్లెల శ్యామసుందర్రావు గారు. ఆయన జ్ఞాపకార్థమే ఆయన కుమారుడికి కూడా శ్యామసుందర శివాజీ అని పేరు పెట్టి ఆయన్ని నిరంతరం చిరస్మరణీయుడిని చేశారు శ్రీ లచ్చన్న గారు. లచ్చన్న గారికి సర్దార్ అనే బిరుదు బిరుదు ఈ ఆధునిక కాలంలో ఆయనకు ఒక్కడికి తెలుగు వారిలో. అంతకుముందు ఒక సర్దారుగా పాపన్న గౌడు గోల్కొండ సామ్రాజ్యాన్ని పదహారు వందల శతాబ్దంలో దాన్ని ఆక్రమించి తురుష్కుల పాలన నుంచి విముక్తులను చేసిన వ్యక్తి సర్దార్ పాపన్న గౌడ్. ఆ తర్వాత ఈ ఆధునిక యుగంలో సర్దార్ అనే బిరుదు ఈ భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేలు, రెండవ వారు మన గౌతు లచ్చన్న గారు.